హలో అండి, అందరికీ హాయ్. పచ్చిమిరపకాయలు టమోటాలు పుల్లగూర చేస్తున్నానండి. మా రాయలసీమలో పుల్లగూర అంటారు, కొంతమంది దీన్ని బుడత కూడా అంటారు. చూడండి, ఫిఫ్టీ గ్రామ్స్ పచ్చిమిరపకాయలు, హాఫ్ కేజీ టమోటాలు, ఒక ఉల్లిపాయ, కొంచెం చింతపండు అండి. ఇది ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కట్ చేసి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి మీకు. చాలా టేస్టీగా ఉంటుందండి. కట్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, అన్నీ చించి కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు కోసాను, టమోటాలు, కొన్ని ఉల్లిపాయలు అన్నీ వేసుకుందామండి. ఇలాంటి లోతుగున్న ఉన్న బగోనే తీసుకోవాలండి, ఇది రుబ్బుకోవడానికి మంచిగా ఉంటుంది ఇంట్లో అయితే. చూడండి, చింతపండు అన్నీ వేసేసుకోవాలండి ఇందులో. కొంచెం దొడ్డుప్పు కూడా వేసుకోవాలండి, సరిపోకుంటే మళ్ళీ వేసుకోవాలి. ఇది కూడా వేసి మొత్తం ఉడకబెట్టాలండి. ఇందులో కొంచెం పసుపు, ఆయిల్ కూడా వేసుకుందామండి. చూడండి, ఉడుకుతుంది. మధ్య మధ్యలో కలుపుకోవాలండి, మాడకుండా. మొత్తం నీరు ఇంకిపోయేదాకా ఉడికిస్తూ కలుపుకుంటుండాలి మధ్య మధ్యలో. చూడండి, నీరు ఎంత వచ్చిందో. మనం వాటరే వేయలేదు, అయినా కూడా ఈ టమోటాల్లో నుంచి వచ్చింది అదంతా వాటర్ టమోటాల్లో నుంచి వచ్చిందండి.
అది మొత్తం ఇంకిపోవాలండి. కలుపుతూ కలుపుతూ మొత్తం ఇంకగొట్టుకోవాలి. చూడండి, వాటర్ అంతా దగ్గరికి అయింది. ఇంకొంచెం ఉంది అంతే. కొద్దిసేపు ఉడికితే అయిపోతుంది. తీసేసుకుందాం. అయిపోయిందండి, ఇంకిపోయింది. చూడండి, వాటర్ అంతా లేదు. తీసేసుకుందామండి. ఇక రుబ్బుకోవాలండి ఇలాగా. చూడండి, రుబ్బేసుకున్నాం. చూడండి, ఇలా మెత్తగా రుబ్బుకోవాలండి. చూడండి, గిన్నెలో నుంచి అంతా ఈ గిన్నెలోకి తీసేసుకున్నాం. పోసి పెట్టుకుందామండి. ఇంకా పోసుకు ఆయిల్ వేసుకుందామండి. కొన్ని ఆవాలు వేసుకుందామండి, చిన్న స్పూను. చూడండి, పోసుకి కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు, ఎల్లిపాయలు, పోసు గింజలు వేయండి. ఒక్కొక్కటి వేసుకొని వేపుకోవాలండి.
కొత్తిమీర ఆ టమాటాలన్నీ ఉడకబెట్టేటప్పుడైనా వేసుకోవచ్చండి. వేసుకొని కూడా ఉడికించి రుబ్బుకోవచ్చు. అది మొత్తం చట్నీ మొత్తం ఫ్లేవరు తెలుస్తుంది కొత్తిమీర అలా చేసుకుంటే. ఇలా వేసుకున్నాం అనుకోండి, ఆకులాకులు మధ్య మధ్యలో తలుగుతూ ఫ్లేవర్ తెలుస్తుంది పచ్చళ్ళలో. అందుకోసమనే నేను ఈరోజు ఇలా వేస్తున్నాను. ఒకసారి అలాగా ఒకసారి ఇలాగా వేస్తాను. తినేటప్పుడు పళ్ళు కింద ఈ ఆకులు తగులుతుంటాయి కదండి, కొత్తిమీర ఫ్లేవర్ మంచిగా తెలుస్తుంటుంది బాగా. అందుకోసం ఈసారి ఇలా వేసాను. త్రీ ఫోర్ డేస్ ఉంటుందండి, బాగుంటుంది. వాటర్ వేయలేదు కాబట్టి మనం త్రీ ఫోర్ డేస్ ఉంటుందండి. అప్పుడప్పుడు నోరు బాగాలేనప్పుడు కూరలు ఎక్కువ తినబుద్ధి కాదు కదండి, కొంచెం సప్పగా ఉంటాయి. ఇట్లాంటి పచ్చళ్ళు అయితే నోటికి రుచిగా ఉంటాయి, కొంచెం కారం కారంగా టేస్టీగా, అప్పుడు కొంచెం తినాలనిపిస్తుంది. ఇప్పుడు ముందే చలికాలం కదండి, అన్నం సరిగా తినాలనిపించదు. ఇలాంటి టైంలో ఇలా ఏదో ఒక పచ్చడి చేసుకుంటున్నాం అనుకోండి, టూ డేస్కి ఒకసారి త్రీ డేస్కి ఒకసారి కూరలతో పాటు ఇది కూడా కొంచెం వేసుకొని తింటే తినబుద్ధి అవుతుందండి. ఉట్టి కూరలతో అంటే తినలేము, అందుకోసమని ఇలా చేస్తుంటాను అప్పుడప్పుడు నేను. టూ డేస్ త్రీ డేస్కి ఒకసారి ఏదో ఒక పచ్చడి చేస్తాను. అయిపోయిందండి, చూడండి అయింది. గిన్నెలోకి వేసుకుందాం ఇలాగా. చూడండి అయిపోయింది. నోటికి కమ్మగా టేస్టీగా రుచిగా ఉండే పచ్చిమిర్చి టమోటో పుల్లగూర అండి, మా రాయలసిమ పుల్లగూర. చాలామంది అని బుడత రెడీ అయిపోయిందండి. నచ్చితే మీరు కూడా చేసుకోండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి, బాయ్ అండి.